రాత్రి కురిసిన వర్షానికి ఇంటి పైకప్పు కూలి మహిళ మృతి చెందిన ఘటన ఆదిలాబాద్లో చోటు చేసుకుంది. బ్రాహ్మణ వాడలోని ఓ ఆలయంలో అర్చకుడిగా విధులు నిర్వహిస్తున్న పూజారి కుటుంబం అక్కడే శిథిలావస్థకు చేరిన ఓ ఇంట్లో అద్దెకుంటున్నారు. వందేళ్లకు పైబడిన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా ప్రమాదం జరుగుతుందని భావించిన వారు ఈ రెండు మూడు రోజుల్లో వేరే అద్దె ఇంటికి మారే ఆలోచనలో ఉన్నారు. అయితే గత రాత్రి కురిసిన వర్షంతో ఇంటి పైకప్పు కూలిపై ఇంట్లో నిద్రిస్తున్న ఉషా పాండేపై పడింది. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చి కూలిన శిథిలాలను తొలగించే పని చేపట్టారు. శిథిలాల క్రింద తీవ్రంగా గాయపడి ఉన్న ఉషా పాండేను చికిత్స కోసం వెంటనే రిమ్స్కు తరలించారు. అయితే అప్పటికే తీవ్ర గాయాల పాలై కొన ఊపిరితో ఉన్న ఉషా పాండే ఆసుపత్రికి తరలించేలోపు తుది శ్వాస విడిచింది. దీంతో వారి కుటుంబంలో విషాదం నెలకొంది.
ఇది చ- పురాతనమైన ఇల్లు ఉండేది ఇది. ఈ రెండు స్లాబ్లు పడడం కింద ఉన్న ఆమె చనిపోయింది. ఆమె పేరు పాండే, బ్రాహ్మణ్స్ వాళ్ళు. ఆమె రెండు స్లాబ్లు ఎగ్దం వర్షంకు వాళ్ళ పైన చెత్త మీద ప్లాస్టిక్ వేసి కప్పిండు. కానీ ఆ ప్లాస్టిక్లో వాటర్ నిండి ఆ వేటుకు ఆ అది కట్టెల మీద స్లాబ్ ఉండే కాబట్టి ఆ స్లాబు మళ్ళీ ఉన్న కింద స్లాబ్, ఆమె కింద స్లాబ్ కింద మంచం మీద పండుకొని ఉండే కాబట్టి ఆ రెండు స్లాబ్లు పడడంతో ఆమె చనిపోయింది.
అంటే ఇది ఎట్లా వర్షంతో?
ఇది వర్షంతో. ఇది చాలా పురాతనమైనది, ఒక ఎనభై సంవత్సరాల కన్నా పాత ఇల్లు ఇది. ఆమెకి ఎలాంటి కింద పడిపోవడంతో ఆమె చాలా చనిపోయింది. ఆమెకు నలభై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. రాత్రి స్పాట్ చనిపోయింది ఆమె. చాలా పిల్లలు, యూత్ పిల్లలు వచ్చి ఆమెను చాలా కష్టపడి తీశారు. కానీ ఫోన్ చేసినా కానీ ఫైర్ స్టేషన్ వాళ్ళు తొందరగా రాలేదు. వా- మేము ఫోన్ చేసినాక ఫైర్ స్టేషన్ వాళ్ళు నలభై నిమిషాలకు వచ్చిండ్రు. కొంచెం ముందు వస్తే ఇంత ఏమన్నా ఆమె బ్రతికే ఛాన్స్ ఉంటుంది.